హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదిహేడవ తేదీ జనవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే ఇరవై రెండు వేల చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టాపు ధర విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు అనంతపురం టమోటా మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైజ్ అనంతపురం టొమాటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి